కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మన తణుకు ఎమ్మెల్సీ గారు శ్రీ వంక రవీంద్ర గారు, వినోదాల శాఖ మంత్రులు నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి రాబోతున్నారు. ఏఎంసీ చైర్మన్ ముఖ్యంగా మంత్రి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు మెప్పా సీఎంఎం గారు.
ముఖ్యమంత్రి చేసి 2 లక్షల కోట్ల అధిపతి ఆయనే అన్నాడు ఆయన నోటితోటి. మోడీకి పెళ్ళం లేదు, నాకు పెళ్ళం ఉంది, నా కొడుకు ఉన్నాడు, నా మనవడు ఉన్నాడు, నా కోడలు ఉన్నారు, 2 లక్షల కోట్ల ఆస్తుంది, 2 ఎకరాలు. ఈ రోజుకి ఆయన పొలం 5 లక్షల ఎకరం చిత్తూరులో. మన దగ్గర అంటే 50 లక్షలు కోటి రూపాయలు అయినాయి. వాళ్ళ పండవు, నీళ్లు ఉండవు. కానీ 2 లక్షల కోట్ల ఆస్తి భలే పెంచారమ్మా నా తల్లులు. మీకు దండం పెట్టాలి బాబా. బాబు చంద్రబాబు అనమ్మని పిల్లోడు కూడా ఊపేసేవారు అప్పుడు. మీ నెత్తి మీద చెయ్యెట్టాడు, మీ సొమ్ము దోచుకున్నాడు, దాచుకో దోచుకో. 18 కేసులు, 18 ఆటల మీద స్టే తెచ్చుకున్నాడు. మొన్న ఒక కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడు. నీడొప్పే 371 కోట్లు తిన్నాడు. అలాంటి 500, 1000, 2000 ఎన్ని కోట్లు తినేశాడు. మీకు రావాల్సిన ఈ వాటికి ఎంత గొప్పవాళ్ళు అవుతారు మీరు. ఇదే జగన్ మీ బిడ్డ, ఇదే మీ తమ్ముడు, మీ అన్నయ్య, మీ కొడుకు, మీ పిల్లలకు మామయ్య. ఇంత బాగా చేస్తున్న ముఖ్యమంత్రి మరి గతం నుంచి 4 సార్లు నుంచి కూడా ఇలా మీకు అందుంటే ఎక్కడుండేవారు మీరు? మీ బిడ్డల భవిష్యత్తు ఎలా ఉండేది? స్కూల్లో ఏమన్నా బాగు చేశాడా? నీళ్లు జారిపోతూ ఉంటాయి గవర్నమెంట్ స్కూల్లో. అదేంటిది చారు కూడా కాదు, పప్పు చారు కూడా కాదు, అట్లాంటిది పోసేవాడు. ఇవాళ చూడండి, గోరుముద్ద, రాగి జావా, పిల్లలకి బట్టలు, బూట్లు, షూస్, ప్యాడ్, బ్యాగులు, ఐప్యాడ్లు, ఎన్ని ఎన్ని రకాలుగా మీ బిడ్డలు చదివిస్తున్నాడు. ఇది మామూలు మాటలు కాదు. చదువులు మనం చంద్రబాబు నాయుడు టైంలో ఆంధ్ర భారతదేశంలో 15వ స్థానంలో ఉండేవాళ్ళం. ఇవాళ నెంబర్ 1కి తీసుకొచ్చాడు మీ బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత గొప్పగా చదివిస్తున్నాడు. 70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు పిల్లలకి. ఒక పెద్ద ఆయన అన్నాడు, ఏమంటే జగన్ గారు ఈ పిల్లలకి అంత డబ్బు ఖర్చు పెట్టేస్తున్నారు, అలా ఓట్లు లేవు కదా, ఆ పెద్దోళ్ళకి ఖర్చు పెడితే వాళ్ళు ఓట్లు వేస్తారు కదా అన్నాడు. నాకు ఓట్లు కాదు ముఖ్యం, ఆ కుటుంబాల పరిస్థితి మారాలి. ఆ కుటుంబంలో పిల్లలు చెప్పులు కుట్టుకునే పిల్లవాడు చెప్పులు కుట్టుకున్నట్టు ఉండకూడదు, రిక్షా తొక్కునే పిల్లవాడు రిక్షా తొక్కున్నట్టు ఉండకూడదు, ఆటో తోలుకునే పిల్లవాడు ఆటో తోలుకున్నట్టు ఉండకూడదు, వ్యవసాయం చేసుకునే పిల్లవాడు వ్యవసాయం చేసుకున్నట్టు ఉండకూడదు, షాపుల్లో పనిచేసే పిల్లవాడు షాపుల్లో పనిచేసినట్టు ఉండకూడదు. వాళ్ళు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అయినప్పుడే ఆ కుటుంబ పరిస్థితి మారుద్ది అని ఆలోచించే మీ బిడ్డ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.